ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశీర్ష మాసం వచ్చినట్లే. ఈ మాసంలో లక్ష్మీ వారాలలో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తాము. ఈ గురువారాలలో అమ్మవారిని పూజిస్తే రుణబాధలు తొలగి శ్రేయస్సు, సంపద, ఆయురారోగ్యాలు, సౌభాగ్యం కలుగుతాయని నమ్మకం. 2024వ సంవత్సరంలో మొత్తం మనకి 4 మార్గశిర లక్ష్మీ వారాలు వచ్చాయండి. ఐదవ లక్ష్మీ వారంగా మనము పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజు ఐదవ లక్ష్మీ వారంగా జరుపుకుంటాము. వ్రతాన్ని 5, 3 లేదా ఒక్క వారం చేసుకున్న విశేష ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఈ నియమాలు పాటిస్తూ చేస్తేనే వ్రత ఫలితం పూర్తిగా దక్కుతుంది. అవి ఏమిటంటే, ఈరోజు చక్కగా సూర్యోదయానికి మునిపే ఇంటి ముంగిట రంగవల్లికలు పెట్టుకొని గడపకి పసుపు కుంకుమలు రాసుకొని సూర్యోదయానికి మునిపే పూజ చేస్తే చాలా మంచిది. దులపడం, పటాలు శుభ్రం చేయకూడదు, తలకి నూనె రాయకూడదు, తల స్నానం చేయకుండా పైననే పోసుకోవాలి. స్నానం చేశాక దువ్వెనతో దువ్వకూడదు. మాటలు మాట్లాడడం, అరవడం, కొట్టడం, చెడ్డ పనులు చేయకూడదు. చిన్నపిల్లల్ని కొట్టడం, తిట్టడం చేయకూడదు. గోర్లను కత్తిరించకూడదు. చిరిగిన బట్టలు ధరించకూడదు. ఇడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. సాయంత్రం దీపారాధన చేయాలి. ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే బొట్టు పెట్టి.